అందరికీ నమస్కారం. 15వ తారీఖున బలహీన వర్గాల నాయకుడు, సామాజిక న్యాయం కోసం పోరాడిన వ్యక్తి మహనీయుడు సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మనసు బాధపడిన సంఘటనలు కొన్ని జరిగినాయి. దాని మీద పత్రికల్లో కూడా రకరకాల కథనాలు వచ్చినాయి. కొన్ని చోట్ల ఉద్దేశపూర్వకంగా తెలిసే నేను కానీ శిరీష్ గారు కానీ నారాయణ గారు కానీ ఆ కార్యక్రమంలో పాలు పంచుకున్నారని. ఈ విషయంలో నేను చెప్పేది, మొట్టమొదటిగా నేను చెప్పేది ఏమిటంటే, నాకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నాకు ఇచ్చిన గౌరవాన్ని నేను ఎప్పుడూ కూడా జీవితంలో మర్చిపోనని చెప్పేసి ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాను. రెండు, నన్ను ఆదరించిన కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నందుకు నిన్న కూడా చెప్పాను, మరొకసారి వారికి వారి మనోభావాలు దెబ్బతిన్నందుకు వారికి సారీ చెప్తూ ఈ సంఘటనకు సంబంధించిన వివరాలు కూడా మరి కార్యకర్తలకి విశదీకరించాలనే ఉద్దేశంతో ఈరోజు మీ ముందున్నానని చెప్పేసి మనవి చేస్తాను. ఈ కార్యక్రమాన్ని పార్టీ రహితంగా, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, నూజివీడులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మంత్రిగా నేనున్నాను కాబట్టి నా నియోజకవర్గంలోని గౌడ సోదరులందరూ కూడా జనసేనకు సంబంధించిన వాళ్ళు, టీడీపీ వాళ్ళు ముందు లీడ్లో ఉండి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవాలనే కోరికను నా దగ్గర వెలిబుచ్చినప్పుడు తప్పకుండా నా సహాయ సహకారాలు ఉంటాయి. ఆయన మహనీయుడు, ఒక బలహీన వర్గాలందరూ కూడా గౌరవించదగ్గ వ్యక్తి. మీరు తప్పకుండా కార్యక్రమాన్ని చేయండి, నా అవసరం ఏమున్నా నా సహకారం ఏం కావాలన్నా కూడా చేస్తానికి నేను సిద్ధం అని చెప్పేసి నా దగ్గరికి వచ్చిన గౌడ సంఘీయ సోదరులకి నేను చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఇక మిగతా పార్టీ దీంట్లో ఇన్వైటీస్ని నిర్ణయించడంలో కానీ, కార్యక్రమం నిర్వహించే ఆలోచనలో భాగం కానీ పార్టీకి ఎటువంటి ప్రమేయం లేదని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తాను. ఎక్కడ కూడా పార్టీ అధ్యక్షులు లేకపోతే మండల అధ్యక్షులు అటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇన్వాల్వ్ కాల. కేవలం గౌడ సంఘీయులు వాళ్ళు, గౌడ అధ్యక్షులు, గౌడ సెక్రటరీస్, గౌడ కోశాధికారులు, గౌడ వైస్ ప్రెసిడెంట్, జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, నియోజకవర్గ వాళ్ళు మాత్రమే ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేసుకుని చేస్తడం జరిగింది. 9వ తారీఖు 8వ తారీఖు నా దగ్గరకు వచ్చి వాళ్ళు డేటు ఫిక్స్ చేశారు. 15వ తారీఖు 14, 15 అనుకుంటున్నామంటే 14 కష్టంలే, 14 వేరే ప్రోగ్రాం ఉంది, 15వ తారీఖు పెట్టండి అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది ఉదయం 11 గంటలకి. నాతో డేట్ తీసుకెళ్ళిన తర్వాత నాతో చర్చించిన ఇన్వైటీస్కి సంబంధించి ఈ ఇన్విటేషన్ని నా పిఏకి వాట్సాప్లో పంపించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నా. నేను ఇది కూడా అడిగాను. నేను ఇది కాకుండా ఇంకేమైనా పంపించారా ఇన్వైటీస్ గురించి అని చెప్పేసి నేను పిఏని అడిగితే ఇంకేం పంపించలేదు సార్. దాని కింద నేను కూడా చెక్ చేశాను, ఎందుకంటే వాస్తవాలు తెలుసుకోవాలి కాబట్టి. కేవలం ఇది ఇన్విటేషను ప్లస్ కింద నూజివీడ్ టౌన్లో గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్మాణం అవుతున్న గౌతు లచ్చన్న గారి కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమం డిసెంబర్ 15 ఆదివారం ఉదయం 11 గంటలకు సారథి గారు డేట్ ఫిక్స్ చేసి చెప్పారు. కావున షెడ్యూల్లో రాయించగలరని చెప్పేసి మా పిఏ కూడా పెట్టారు ఇన్విటేషను, ఎవరెవరు ఇన్వైటీస్ ఉన్నారని చెప్పేసి. సో తర్వాత వాళ్ళు ఏదైనా ఇన్విటేషన్ కొట్టిండొచ్చు. తర్వాత అందరికీ తెలిసింది 9 తర్వాత బిజీగా అందరం కూడా బిజీగా ఉన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కానివ్వండి, లేకపోతే విజన్ 2047 కార్యక్రమం కానివ్వండి, వీటిల్లో బిజీగా ఉండి వారి ఇన్విటేషన్స్ని పూర్తిగా చదివే ప్రయత్నం కూడా నేను చేయలేదు. ఎందుకంటే నాకు తెలిసింది మెయిన్ వాళ్ళందరూ కూడా మన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఒక్కళ్ళే ఉన్నారు. ఇది కూడా అడిగాను, ఏంటి వైఎస్ఆర్సీపీ నాయకురాలని కూడా పిలుస్తున్నారా అని అడిగాను. సార్ వాళ్ళు రారులేండి, ఊరినే కాదు మా చైర్మన్ కదా అని చెప్పేసి వేసామని చెప్పేసి చెప్పారు. సరే, నేను అది సీరియస్గా తీసుకోలేదు. తర్వాత మళ్ళీ 15వ తారీఖున ఐఎన్పిఆర్ ప్రోగ్రామ్ ఉంటే ముఖ్యమంత్రి గారితో నేను 11 గంటలకు రాలేను, మీరు చేసేసేయండి, తర్వాత ఎప్పుడు వచ్చి లచ్చన్న గారి విగ్రహానికి పూలమాల వేసి నేను గౌరవించుకుంటాను అని చెప్పేసి చెప్తే, లేదు సారథి గారు, మీరు ఈ నియోజకవర్గ శాసనసభ్యులు, బలహీన వర్గానికి చెందిన సభ్యులు కాబట్టి మీకు సమయం పొడిగిస్తాం, మేము 3ంటికి 4ంటికి పెడతాము అంటే సరే అని కూడా చెప్పడం జరిగింది. సరే అని పోస్ట్పోన్ చేస్తున్నారు. ఆఖరికి ఐఎన్పిఆర్ ప్రోగ్రామే దాదాపు 1:30 2 దాకా అయితే నేను భోజనం చేసేసరికి 3 దాకా, దాదాపు 3 అయిపోయింది. అయిపోతే ఆ కార్యక్రమానికి సరే తర్వాత వెళ్దాంలే అని చెప్పేసి నేను కొంచెం వెళ్ళొద్దని నిర్ణయం తీసుకున్న తర్వాత మన పెద్దలందరూ కూడా 1కి 2 సార్లు మేము వెయిట్ చేస్తున్నాము, శిరీష్ గారు నేను వెయిట్ చేస్తున్నాము అని చెప్పేసి నారాయణ గారు చెప్పడం కానీ, లేకపోతే మన కార్యకర్తలు చెప్పడం కానీ, అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళి నేను ఆ కార్యక్రమంలో పంచుకున్నాను. ఆ కార్యక్రమంలో ఆయన్ని సడన్గా చూసి నేను కూడా షాక్ గురయ్యానని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఇది గౌడ సంఘానికి సంబంధించిన కార్యక్రమం కాబట్టి ఇలా చేయండి, అలా చేయండి, ఇలా ఎందుకు చేశారు అనే చెప్పటం కరెక్ట్ కాదేమో అని చెప్పేసి భావించాను. అది తప్పైతే నేను సారీ అని చెప్పేసి కూడా చెప్తాను నేను. సో ఇక్కడ ఆలోచించాల్సింది ఏమిటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా స్పష్టంగా ఉంది, ముఖ్య ఇన్వైటీస్ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ విధంగా ఇటువంటి కార్యక్రమాల్లో వచ్చి వారు కావాలంటే 11ంటికి ముందు ఫిక్స్ చేశారు కాబట్టి అప్పుడైనా వచ్చి వెళ్ళొచ్చు, లేదా తర్వాతైనా వచ్చి వెళ్ళొచ్చు. వీరందరికీ కూడా తెలిసిందే, ఇంతకుముందు లోకేష్ గారు మీటింగ్ పెడితే టెలికాన్ఫరెన్స్ ఏ విధంగా ఇంక్లూడ్ అయిపోయి ఇటువంటి చిల్లర చేష్టలన్నీ కూడా వారికి వెన్నతో పెట్టిన విద్య. తర్వాత నాకు జోగి రమేష్ గారికి వ్యక్తిగత బలమైన సంబంధాలు ఏమీ లేవని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. నేను అక్కడ మినిస్టర్గా వచ్చినప్పుడు కూడా నా మీద ఏ విధంగా స్క్రోల్ చేసింది, నా ఇన్వాల్వ్మెంట్ లేని విషయంలో ఏ విధంగా స్క్రోల్ చేసి నన్ను ఇబ్బంది పెట్టిన విషయాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అనవసరమైన సబ్జెక్ట్ అయినా కూడా నేను ఊరినే కార్యకర్తల కన్జంప్షన్ కోసం నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు. ఇది నేను ఆలోచించింది ఏమిటంటే గౌడ సంఘీయులందరూ కూడా ఎంతో అభిమానంతో ఎంతో గొప్పగా అక్కడ దాదాపు ఒక 300-400 వెహికల్స్తో ర్యాలీ అన్నీ పెట్టి గొప్పగా చేసుకుంటున్నారు కాబట్టి వారికి మనం సహకారం అందిస్తే మన పార్టీకి గౌడ సోదరుల సపోర్ట్ ఇంకా పెరుగుతుందని చెప్పేసి నేను ఆలోచించాను తప్పితే వేరే విధంగా ఆలోచించలేదు. అది కాకుండా అక్కడ ఉన్న వారందరూ కూడా ఎక్కువగా తెలుగుదేశం పార్టీ విజయానికి, నా విజయం కోసం కష్టపడ్డ వాళ్ళు ఎక్కువగా ఆర్గనైజేషన్లో ఉన్నారు కాబట్టి నేను మిగతా విషయాలు పెద్ద పట్టించుకోలేదని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. నేను అక్కడ ఏదైనా చిన్న రప్చర్ చేసిన గౌడ సంఘీయులందరూ కూడా బాధపడి తర్వాత పార్టీకి ఏమన్నా తప్పుగా అన్వయిస్తారేమో నేను చేస్తే అని. సరే, ఇదంతా కూడా ఏంటంటే ఊగిసలాట్లో నేనేమి చేసి ఉండకపోవచ్చు. కానీ నేను ఇక్కడ మనవి చేసేది ఏంటంటే నేను తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, లోకేష్ బాబు గారి నాయకత్వాన్ని బలంగా నమ్మి నమ్మటమే కాకుండా వారిద్దరూ కూడా నాకు చాలా ఎక్కువ గౌరవం ఇచ్చి నా గౌరవాన్ని పెంచిన విషయాన్ని నేను ఎప్పుడు కూడా మర్చిపోనని చెప్పేసి మనం చేస్తాను. నేను ఎల్లవేళలా వారి నాయకత్వాన్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోబలాన్ని పెంచడానికి, వారి సమస్యలు పరిష్కరించడానికి, పార్టీ బలోపేతం అవటానికి మాత్రమే నేను పోరాటం చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. ఎక్కడా కూడా ఏదో ఒక పత్రికలు రాశారు తాను ఈను అని చెప్పేసి, ఆ తానులో నుంచి నన్ను నేను చించుకుని నేను తెలుగుదేశం పార్టీలో చేరని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా. నేను ఎప్పటికైనా సరే నేను తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలని ప్రజలకు తీసుకువెళ్ళి ప్రతిపక్షం చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఒక్కరోజు ముందే మీరు కనుక చూసినట్టయితే అన్ని పత్రికల్లో కూడా ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ వారు పేర్ని నాని గారు వీళ్ళంతా కూడా అమ్మేసి పారిపోయారని చెప్పేసి కూడా నేను ఇవ్వటం జరిగింది. వైసీపీ వాళ్ళంతా కూడా దోచేశారని చెప్పేసి కూడా అంతకు ముందు రోజే ఇవ్వటం జరిగింది. నేను ఎక్కడ కూడా పార్టీ సిద్ధాంతాలు కానీ పార్టీ విషయాలు కానీ ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ఎక్కడ వెనుకంజ వేయటం కానీ వెనకడుగు వేయటం కానీ ఎక్కడ చేయనని చెప్పేసి కూడా నేను ఇక్కడ మనవి చేస్తూ మరొక్కసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎందుకంటే నన్ను ఆదరించారు. నేను కేవలం 5-6 నెలల ముందు పార్టీలో చేరినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా నన్ను ఆదరించారు. ఆదరించి నూజివీడు ఎప్పుడు కూడా వైసీపీకి బలమైన నియోజకవర్గంలో నన్ను గెలిపించిన విషయాన్ని నేను ఎప్పుడు కూడా మర్చిపోనని చెప్పేసి మనం చేస్తాను. అందుకనే నా వ్యవహార శైలి కానీ నా పనితనం కానీ చూసినట్లయితే ఎప్పుడూ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను బలోపేతం చేయడానికి, గ్రామాల్లో వివక్షాపూరితమైన పరిస్థితులు లేకుండా ఉండటానికి, తెలుగుదేశం పార్టీకి మేలు జరిగే విధంగానే నేను చర్యలు కానీ నిర్ణయాలు కానీ లేకపోతే పనితనం కానీ చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తామని నేను ఈవెన్ మొన్న ఎలక్షన్లో కూడా నీటి సంఘాలు అయినాయి, ఎక్కడ కూడా కొంతమంది చెప్తున్నారు సారథి గారు ఏదో వైసీపీ వాళ్ళకి సపోర్ట్ చేస్తానని చెప్పేసి. నిన్న జరిగిన 83 ఎన్నో ఉన్నాయి, 93 నా నియోజకవర్గం నీటి సంఘాలు, దాంట్లో ఒక్క పేరు కూడా నేను చెప్పలేదని చెప్పేసి మనం చేస్తాను. నేను అడిగింది ఒక్కటే, దీనికి రూల్ ఆఫ్ రిజర్వేషన్ లేదు, కానీ మన పార్టీ లైన్ 50% రిజర్వేషన్ సామాజిక న్యాయం చేయాలని ఉంది. కాబట్టి మీరు ఎవరిని చేసుకున్నా ఏం చేసినా ఉన్న వాటన్నిటిలో 50% ఎస్సీ బీసీలకు వచ్చేటట్లు మీరు చర్యలు తీసుకోండి అని చెప్పేసి చెప్పాను చెప్తే పలానా వ్యక్తికి ఇవ్వండి, ఈ వ్యక్తికి ఇవ్వండి అని కూడా నేను చెప్పలేదని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా డీసీ వచ్చింది, మాకు 2 డీసీలు ఉన్నాయి. ఒక డీసీ వాళ్ళు వచ్చారు, వస్తే నేను ఒకటే చెప్పాను, దాంట్లో నేను చెప్పేది ఏముంది బ్రదర్, అందరూ నాకు కష్టం పనిచేశారు, నేను ఒక పేరు నేను చెప్పలేను. 5 టీసీల్లో ఒక డీసీ కావాలి కాబట్టి 5 మన పెద్దలందరూ కూర్చుని మీరు నిర్ణయం తీసుకుంటే దానికి నేను సంతకం పెట్టాల్సి వస్తే సంతకం పెట్టి, లేకపోతే ఫోన్ చేసి చెప్పి నేను చేస్తాను తప్పితే దీంట్లో ఇన్వాల్వ్ కానని కూడా నేను చెప్పడం జరిగిందని చెప్పేసి మీకు మనం చేస్తాను. నేను ఎక్కడ కూడా కాకపోతే ఇంతకుముందు నాకు వైసీపీలో ఉన్న సామాన్య ప్రజానీకంతో నేను కూడా ఒక వైసీపీలోనో కాంగ్రెస్లోనే ఉండి వచ్చా కాబట్టి సామాన్య ప్రజానీకానికి నేను దగ్గరగా ఉండటానికి ప్రయత్నం చేసేవాడిని నా రాజకీయ జీవితం అంతా కూడా. ఆ సంబంధాల్ని నేను మన పార్టీ బలోపేతం చేయటానికి నేను కృషి చేస్తాను చెప్తే, మొన్న కూడా జగ్గయ్యపేట వెళ్ళాను నేను. అక్కడ నాయకులు కూడా నిన్న నా పక్కన కూర్చున్న వాళ్ళు చాలామంది చూసుంటారు. ఏమయ్యా మీరు పద్దాక వస్తున్నారు, మీరు అక్కడ వైసీపీలో ఉండి నా దగ్గరికి వస్తే నాకు ఇబ్బంది, మీరు రావద్దు, మీరు ఏదన్నా పార్టీలోకి వచ్చేటైతే నా దగ్గర సహాయం కోసం కానీ దేనికన్నా రండి అని చెప్పి నేను ఏదో ఒక మన లోకేష్ గారితో గొర్రెల కాపర్లకు సంఘం మీటింగు, పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేయదలుచుకున్నాను పెద్ద ఎత్తున. దాంట్లో మీరందరూ చేరతానంటేనే మీరు రండి అని చెప్పేసి కూడా అంత ఖరాఖండిగా ఉండే వ్యక్తిని అని చెప్పేసి కూడా నేను మనం చేస్తా ఉన్నాను నేను. కాకపోతే బలోపేతం చేయటం కోసం ఇంతకుముందు ఉన్న వాళ్ళని ఇటు నేను మన పార్టీలోకి తీసుకొచ్చి రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో కానీ లేకపోతే ఇంకా అన్ని చోట్ల కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలనేదే నా లక్ష్యం తప్పితే ఎక్కడ కూడా నాకు పాత పరిచయాలు ఉన్నాయి అది ఇది అని చెప్పేసి కొంత కొన్ని పత్రికల్లో రాసినందుకు కొంత మనసు బాధ వేసినా కూడా నేను ఒకటే చెప్తున్నా, ఆ తానులో వాడినైనా కూడా ఆ తానులో నుంచి నన్ను నేను చింపుకొని తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు, ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ పని విధానం, వారి ఆలోచన విధానం నచ్చి నేను వచ్చాను. కాబట్టి భవిష్యత్తులో కూడా నేను ఇటువంటి సంఘటనలు జరగకోకుండా చూసుకుంటానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను. ఇంటెలిజెన్స్ మన ఇంటెలిజెన్స్ వారు ఉంటారు, వారితో ఆల్రెడీ చెప్పాను కూడా నేను పోలీసు ఉన్నతాధికారులకి, నా దగ్గరికి ఎవరు వస్తుంది ఏంటి కొంచెం నాకు సమాచారం, నాకు తెలియకుండా కూడా చాలామంది వచ్చేస్తున్నారు, ఫోటో తీసుకుంటామనో లేకపోతే గ్రామంలో ఈ సమస్య ఉందనో అని చెప్పేసి వస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇటువంటి మనస్తాపాలు ఏమీ జరగకోకుండా ఉండటం కోసం నేను చర్యలు తీసుకుంటాను కూడా మనం చేస్తూ, మరి అదంతా కూడా కేవలం ఎక్కడ కూడా పార్టీ ఇన్వాల్వ్మెంట్ లేదు ఈ కార్యక్రమంలో. ఎక్కడ కూడా పార్టీ మండల ప్రెసిడెంటో లేకపోతే నియోజకవర్గ ప్రెసిడెంటో మాజీ జెడ్పీటీసీలో ఎంపీటీసీలో ఎవరు కూడా దీంట్లో పార్టీ పరంగా ఇన్వాల్వ్ కాలేదనేది మాత్రం దయచేసి గుర్తించమని చెప్పేసి మనం చేస్తూ సరే.
సార్, వాంటెడ్గా చేసి ఉంటారంటారా? ఎందుకంటే మీరు పొద్దున పూట పెట్టుకున్న ప్రోగ్రాము మళ్ళీ సాయంత్రానికి వాయిదా పడింది.
ఎస్,
ఆయన వచ్చే లెక్కలైతే పొద్దున పూట వచ్చి వెళ్ళిపోవచ్చు, లేకపోతే మీకంటే ముందు వచ్చి వెళ్ళిపోవచ్చు. కావాలని వాంటెడ్గా చేశారనుకోవచ్చు సార్.
వాంటెడ్గా చేశారని అనుకుంటానికి కూడా కొన్ని అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ఈ ట్రోల్ కూడా ఏదైతే సోషల్ మీడియాలో వాళ్ళు కూడా ఎక్కువగా చేశారని చెప్పేసి కొంతమంది మిత్రులు చెప్తా ఉన్నారు. సో వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చేస్తుంటేనే అటువంటి సోషల్ మీడియాలో ఇటువంటి అల్లరి చేసే కార్యక్రమం ఉంటుంది, చేసి ఉంటారేమో. లేకపోతే ఈ మధ్య మనం చూస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల విసిగి వేసారి ఆయన తీరును తప్పుపడుతూ చాలామంది వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలోనో జనసేనలోనో చేరుతున్న విషయం మనకు తెలిసిందే.
ఒకవేళ ఆ విధంగా అటువంటి తాపత్రయమో అటువంటి ప్రయత్నమో ఏదన్నా చేసుకుంటూ ఉన్నాడేమో నాకు తెలీదు. సో ఏదైనా జరిగి ఉండొచ్చు, కేవలం దురుద్దేశంగానే వచ్చి ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా ఆలోచన చేసి ఉండొచ్చు. సో ఏదైనా కూడా అది తప్పు. పూర్తిగా తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమంలో ఈ విధంగా వచ్చి ఇటువంటి వైషమ్యాలు చేయటం అంత కరెక్ట్ కాదేమో అని చెప్పేసి కూడా నేను భావిస్తాను.
సార్, ఆ రోజు మీరు కానీ గౌతు శిరీష కానీ ఆయన కనపడంగానే మా అధినాయకుడి ఇంటికి ఈయన కర్రలతో వెళ్ళాడు కాబట్టి ఆయన సడన్గా వచ్చాడు, మేము ఈ కార్యక్రమాన్ని నుంచి బయటకు వెళ్తున్నాం, లేకపోతే ఆయన్ని పంపేయండి అంటే ఇంకా గౌరవం ఉండేది.
ఎస్, అంటే ఉండేదేమో ఉంటుందని నేను అనుకుంటున్నాను. కాకపోతే ఆ కార్యక్రమాన్ని గనక నా ఆధ్వర్యంలోనో లేకపోతే సురేష్ గారి ఆధ్వర్యంలోనో జరుగుంటే పూర్తిగా దాన్ని ఆ విధంగా నియంత్రించుకుంటానికి కొంత అవకాశం ఉండేది. ఇది ఒక సామాజిక వర్గం పూర్తిగా సెంటిమెంట్తో చేస్తున్నారు కాబట్టి అక్కడ మేము ఏమి వివాదం చేసినా కూడా కొంత వాళ్ళు మనస్తాపం చెందే అవకాశం ఉంది అనే ఆలోచన కొంచెం మాలో కలిగింది. కాకపోతే మీరు చెప్పింది కూడా ఆలోచన చేయాల్సింది, బట్ అది అనుకోకుండా అన్ఇంటెన్షనల్గా జరిగిన విషయం అని చెప్పేసి మనం చేస్తాం.
అంటే నిర్వాహకులు ఫస్టే తెలిసి ఉండొచ్చు కదా, ఎందుకంటే ఆయన ఎప్పుడు వస్తుంది వెళ్తుంది అన్నీ కూడా తెలిసి ఉండొచ్చు.
అదే అందుకే నేను మీకు
నిర్వాహకులు అది వాంటెడ్గా చేసి ఉంటారు.
అదే నేను మీకు మనవి చేసేది ఏమిటంటే, ఈ కార్యక్రమం మీద నేను ఎక్కడా కూడా దృష్టి పెట్టి ఏంటి ఏం జరుగుతుంది ఎలా చేస్తున్నారు ఏంటి అనేది ఎక్కడ కూడా నేను దీంట్లో ఇన్వాల్వ్ కాల. అసలు ఎక్కడి నుంచి ఊరేగింపు పెడతారు, ఎవరెవరు వస్తున్నారు, ఎన్ని గంటలకి ఏమేంటి ప్రోగ్రాము అని ఎక్కడ అడగల. ఇది నాకు ఇన్విటేషన్ వచ్చిన తర్వాత చాలా ప్రభుత్వ కార్యక్రమాల్లో చాలా పొద్దు నుంచి సాయంత్రం దాకా కూడా బిజీగా ఉన్నాం. 2 రోజులైతే కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఉంది మీకు తెలుసు, రాత్రి 9 వరకు, ఒకరోజు 11 వరకు. తర్వాత మన విజన్ 2047 ప్రోగ్రాంలో పొద్దునుంచి మధ్యాహ్నం దాకా అక్కడ ఉన్నాము. కాబట్టి ఈ పని ఒత్తిడిలో ఇది గౌడ సంఘానికి సంబంధించిన మిత్రులందరూ సోదరులందరూ ప్రత్యేకంగా మన విజయానికి కృషి చేసిన సోదరులు వాళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి కులపరంగా దాని మీద నేను దృష్టి పెట్టలే.
అంటే పూర్తి స్థాయి ఇన్విటేషన్ అందరికీ సర్క్యులేట్ అయింది కదా, వాళ్ళు కూడా చూసి కనీసం చెప్పలేదంటారా?
ఎవరు చెప్పలేదు, ఎవరు నాకు చెప్పలే. అసలు అతను ఎవరు ఇన్వైట్ చేశారో కూడా నేను ఇతను కూడా అడిగాను, ఎవరిని, మన శివరామకృష్ణ గారిని. నేను వెళ్ళలేదు సార్ అక్కడికి, నేను ఇన్వైట్ చేయలేదు అతను, నేను పర్సనల్గా వెళ్ళి ఇన్వైట్ చేయలేదు అని చెప్పారు. సో అతను ఎక్స్ప్రెస్ చేసింది ఏంటంటే దీంట్లో వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, అంటే గౌడ సంఘీల్లో వాళ్ళు ఎవరైనా ఇన్వైట్ చేశారేమో నాకు తెలియదు సార్ అని అన్నాడు
అంటే కండక్ట్ చేసింది శివరామకృష్ణ కాబట్టి పేర్లు ఇన్విటేషన్లో మరి ఆయన కొట్టిన పేరు ఎట్లా వచ్చింది?
శివరామకృష్ణయ్య. ఏదండి
ఇన్విటేషన్లో జోగి రమేష్ గారి పేరు ఎలా వచ్చింది?
అదే మరీదు శివరామకృష్ణ గారు నూజివీడు గౌడ సంఘం నాయకులు అని చెప్పేసి ఆయన పేరు మీదే కొట్టి సభాధ్యక్షులు ఆయనే అని చెప్పేసి.
అదే మీకు ఒక పేజే పంపించారు.
మిగతా ఇంకొకటి ఉంది.
అసలు ఇవి మాకు పంపించలా. ఓకే, అది ఓకే. ఎనివే కార్యకర్తలందరికీ కూడా మరొకసారి నేను సారీ చెప్తూ భవిష్యత్తులో ఇటువంటి జరగకోకుండా తగు చర్యలు తీసుకుంటా అని చెప్పేసి కూడా మనం చేస్తాను.